Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను కజ్జికాయలు అయితే ఇలా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు అందరూ తయారు చేసుకుంటారు కాబట్టి తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు. ఇలా నేనైతే ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా బాగున్నాయి, గుల్లగా క్రిస్పీగా వచ్చింది. దీనికైతే ఫస్ట్ కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని నెయ్యి బాగా కరిగాక దీంట్లో హాఫ్ కప్పు ఉంటాయండి మొత్తం బాదం పప్పులు, జీడిపప్పులు ఇలా కట్ చేసి వేసుకున్నానండి. హాఫ్ కప్పు ఈ నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటే చాలా ఒక్కళ్ళే చేసేసుకోవచ్చండి. మనం ఎంతమంది ఉండాలి, ఇద్దరు ఉండాలి, ముగ్గురు ఉండాలి అనుకుంటాకి ఏమీ లేదు. ఒక్కళ్ళు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఈ ఫ్రై అయ్యాక తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. దోరగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చిగా ఉండకూడదు. ఓకే ఫ్రెండ్స్, చూడండి కొద్దిగా కలర్ వచ్చినాయి, గోల్డెన్ కలర్ వచ్చినాయి, తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే క్రిస్పీగా బాగుంటాయి. మనం కజ్జికాయలు తినేటప్పుడు కూడా చాలా క్రిస్పీగా వస్తాయండి ఇవి. పంటికి తగులుతూ అక్కడ ఒక ముక్క అక్కడ ఒక ముక్క చాలా బాగుంటాయి. దీంట్లో గసగసాలు 30 గ్రాములు ఉంటాయండి గసగసాలు. ఇవి కూడా నేతిలోనే ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్ వస్తాయి, హెల్దీ కూడా, హెల్దీ అండ్ టేస్టీ. ఇవి కూడా తీసేసుకోవాలండి, ఫ్రై అయిపోయినాయి. అన్నీ కూడా సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలండి. హైలో పెడితే మాడిపోతాయి, ఉపయోగం ఉండదు మనం చేసే పని.
ఇప్పుడు ఇదే కడాయిలో ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి పొడి. కొబ్బరి ఉంటే నేను పొడి చేసి వేసాను. ఇలా పచ్చి కొబ్బరి అన్నా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి వేసుకున్నా బాగుంటుంది. నేను ఇలా ఎండు కొబ్బరి వేసానండి. ఎండు కొబ్బరి అయినా సూపర్. నేతిలో ఫ్రై చేస్తాం కదా, ఏదైనా బాగుంటుందండి. కజ్జికాయలకి లోపల పూర్ణానికి ఇవన్నీ ప్రిపేరింగ్. నెయ్యి సరిపోలేదని కొంచెం నెయ్యి వేసానండి. ఇలా నెయ్యి వేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకుని తీసేసుకోవాలి. మళ్ళీ అందుట్లోనే కొద్దిగా నెయ్యి వేసుకుని ఒక గ్లాసు సుజీ రవ్వ అండి, సుజీ రవ్వ ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇంకా లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకా చాలామంది చూడటానికి యూజ్ఫుల్గా ఉంటుందండి. మీ లైక్లు మాకెంతో అమూల్యం. ఓకే ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి, మయంమయంగా క్లిప్ చేయకండి, క్లిప్ చేస్తే అర్థం కాదు. ఇలా ఫ్రై అయ్యాక మొత్తం అన్నీ మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్, కొబ్బరి అన్నీ కూడా ఇందుట్లో వేసేసుకోవాలి. గసగసాలు అన్నీ కలిపేసి ఇలా ఒకసారి మళ్ళీ మొత్తం తిప్పేసి ఒకసారి పెట్టాలండి. ఇవి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. ఇందుట్లోనే హాఫ్ గ్లాసు మినప సున్ని పొడికి చేసుకుంటాం కదండి, అది మినుములు వేపేసి మినపప్పు వేపేసి పొడి చేశానండి. ఇలా పొడి చేసి ఆ పొడి కూడా ఇందుట్లో కలిపేసుకోవాలి. మినప సున్ని.
ఇప్పుడు ఒక గ్లాసు బెల్లం, హాఫ్ గ్లాసు చక్కెర పొడి వేసానండి. గ్లాసున్నర పొడి వేసానండి. మొత్తం గ్లాసున్నర చక్కెర బెల్లం కలిపి గ్లాసున్నర. మనం డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేపుకుని అయితే 2 గ్లాసులు అయిందండి. 2 గ్లాసులకి ఒక గ్లాసున్నర వేసాను నేను. ఏంటి తీపి బెల్లము చక్కెర కలిపి 2 గ్లాసుల పౌడర్కి ఒక గ్లాసున్నర వేసానండి. హాఫ్ గ్లాసు చక్కెర పొడి, ఒక గ్లాసు బెల్లం పొడి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి లెక్కండి. అది ఇలా జల్లెడ పట్టుకోవాలండి పిండి. నేను లెక్క చూసిన గ్లాసుతో అన్ని కొలతలు కరెక్ట్గా వస్తాయండి. పావు గ్లాసు అండి ఇదైతే, పావు గ్లాసు, గ్లాసున్నర పిండి వేసానండి. 2 గ్లాసులు పూర్ణం పొడి, అలాగే గ్లాసున్నర చక్కెర బెల్లం, 3 గ్లాసులన్నర అయిందండి. 3 గ్లాసులన్నరకి ఒక గ్లాసున్నర బెల్లం, ఒక గ్లాసున్నర మైదా వేసాను. గోధుమ పిండి అన్నా వేసుకోవచ్చు, నేను వీడియో కోసమని ఇలా మైదా వేసాను. మైదా వేసి అందుట్లో ఒక స్పూను సాల్ట్ వేసి కలిపి అందుట్లో మరిగేదండి నెయ్యి, నూనె వేసానండి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. మనం నెయ్యి వేసుకున్నా ఇంకా కమ్మగా ఉంటుంది. నాకు నెయ్యి అంత లేదు కాబట్టి ఇలా టేబుల్ స్పూన్తో 2 స్పూన్లు ఆయిల్ మరిగించి వేసానండి. డాల్డాది వేసుకోకూడదు, మన హెల్త్కి కూడా మంచిది కాదు. ఇలా ముద్ద అయ్యేంత వరకు మనం వేసుకుని బాగా పిండికి పట్టించుకోవాలండి. ఆయిల్, సాల్ట్, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో ఆ టైప్లో ఇది కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని చాలా అంటే చాలా బాగుంటాయండి కజ్జికాయలు. మనం ఎప్పుడన్నా ఒకసారి చేసుకుంటాం కాబట్టి నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక మూత వేసి బౌల్ మీద పక్కన పెట్టానండి. నేను కలిపిన పిండి గ్లాసున్నర పిండికి గ్లాసుడు కూడా వాటర్ పట్టలేదండి, ఇంకా కొద్దిగా మిగిలినాయి మీకు చూపించాను కదా. ఇప్పుడు ఈ పిండి అంతా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టానండి. ఇది బాగా మెత్తగా నానింది. ఇలా నానాకైతే స్మూత్గా బాగుంటుందండి. మనం చపాతీ చేసుకోవడానికి చాలా ఈజీగా. చిన్న చిన్న ఉండలే తీసుకోవాలండి. చిన్న చిన్న ఉండలు తీసుకుని మనం కజ్జికాయల బల్లకి సరిపడా ఉండలు చేసుకుని చపాతీల్లా ఒత్తుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి నేనైతే. ఇలా ట్రై చేసి ఇప్పుడు ఇలా కజ్జికాయల బల్ల మీద కొద్దిగా పొడి పౌడరు వేసుకోవాలండి. పొడి పౌడర్ వేసుకుని, పొడి పౌడర్ అంటే మైదా పొడి పిండి వేసుకోవాలి. మైదా వేసుకోవాలండి. పొడి పిండి వేసుకుని దాని మీద చపాతీ వేసుకుని దాంట్లో పూర్ణం పిండి ఇలా పెట్టుకోవాలి. కరెక్ట్గా సరిపోయినంత వేసుకోవాలండి. లోపల పూర్ణం బాగుంటుంది. ఇలా తడి చేసుకుని చుట్టూరు కొంచెం ఇలా తడి చేసుకుని బాగా అతుక్కోవడానికండి. అది ఎక్కువ వాటర్ పోయకూడదు, కొద్దిగా అలా తడి చేసి చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు ట్రై చేయండి. ఎలా కుదిరినాయి అన్నది నాకు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. కరెక్ట్గా చూసుకుని మనం కరెక్ట్గా అలా స్టక్ చేసుకోవాలి. అంటుకోకుండా కొంచెం పొడిపిండి ఎక్కువ వేసుకోవాలండి. పొడిపిండి ఎక్కువ వేసుకుంటే అంటుకోదు తొందరగా. ఇలా మనం పెట్టగానే పూర్ణం చేతికి వచ్చేస్తుందండి. మనకు కజ్జికాయ చేతికి వచ్చేస్తుంది, ఈజీగా ఉంటుందండి.
చూసారా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీ. అన్నీ కలిపింది మొత్తం పూర్ణం నేను కలిపిన దానికి కొలతలకి కరెక్ట్గా 20 కజ్జికాయలు అయితే అయినాయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి ఇలా పండగలకి అది చేసుకుంటారు కాబట్టి ఇలా నేనైతే వీడియో చేశానండి. చూడండి, లైక్ చేయండి. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. ఒక్కళ్ళము చేసేసుకోవచ్చండి. అంతా నేను అన్నీ ఫ్రై చేసుకోవడానికి చేయడానికి ఒక 20-30 నిమిషాల్లో అంతా ఫినిష్ అయిపోయింది. తొందరగా అవదేమో బాబు ఒక్కళ్ళు చేయలేమేమో అనుకుంటాం, కానీ ఇలా సింప్లీగా చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ చేసుకున్న పక్కన పాడేస్తున్నా ఒక 10 రోజులు 15 రోజులు అయ్యేటప్పటికి ముక్కు వాసన నిలవాసన నూనె కంపు వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఇలా తక్కువగా ప్రిపేర్ చేసుకుంటే కమ్మగా తినొచ్చు. నేనంటే గోధుమ పిండి వాడలేదండి, మీరు ఇష్టమైతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, హెల్దీ. నేను ఇలా వీడియో కోసమని మైదా వేసానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నూనె అయితే కాగలేదు. నూనె కాగాక అలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక అరగంటలో మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చండి. వేసేటప్పుడు అది చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఎక్కడన్నా కొద్దిగా హోల్స్ ఉందంటే లోపల పూర్ణం అంతా బయటకు వచ్చేస్తుంది. సేమ్ మనం బూర్లకి ఎంత మెల్లింగా వేస్తామో, ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో పూర్ణం బూర్లకి ఇవి కూడా అంతే. అది బయటకు వచ్చేసింది అంటే నూనె అంతా గసిగసి అయిపోతుంది కాబట్టి కజ్జికాయల నిండా కూడా అంటుకుపోతుందండి. అందుకని జాగ్రత్తగా వేసుకున్నప్పుడు మనం పక్కకి మళ్ళీ వేరే టైప్ పక్కకి టర్న్ చేసుకున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మెల్లిగా టర్న్ చేసుకోవాలి. గరిటె మొనది తగలకుండా మయంగా చూసుకోవాలి ఫ్రెండ్స్. అస్సలు నూనె అయితే పేర్చవు. నేను ఎంత నూనె పోసానో లాస్ట్ వరకు అదే నూనె ఉందండి. అస్సలు నూనె అయితే పేర్చలేదు. Easy process, simply and tasty. మళ్ళీ రెండో వాయి కూడా అందుట్లో వేసేసానండి. వేసేసుకుని ఇలా జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. నచ్చితే మీరు ప్రిపేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Okay friends.